Hi friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉల్లిపాయ ఎగ్ ఫ్రై. ఈ ఎగ్ ఫ్రైని ఎప్పుడు చేసేలా కాకుండా కాస్త డిఫరెంట్గా ఉడికించామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పుగా ఫ్లాట్గా ఉన్న ప్యాన్ పెట్టేసుకుని దీనిలోకి ఒక 2 పావుల వరకు ఆయిల్ని వేసేసుకోండి. ఇక్కడ నేను కర్రీ చేయట్లేదు కాబట్టి ఫ్రైలోకి కాస్త ఆయిల్ ఎక్కువ పడుతుందని చెప్పి ఒక 2 పావుల వరకు వేసుకున్నాను. ఆ తర్వాత ఒక 150 గ్రామ్స్ వరకు ఉల్లిపాయని కట్ చేసుకుని ఆయిల్లోకి వేసుకోవాలి. వీటితో పాటు ఒక 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు తొందరగా మగ్గాలి అంటే పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పును వేసి అంతా ఆయిల్లో బాగా కలిసేంత వరకు కలిపేసుకుని మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉల్లిపాయలు వేడెక్కేంత వరకు హై ఫ్లేమ్లో ఉడికించండి. ఆ తర్వాత లో ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కనుక చేసామంటే మనకి టైం సేవ్ అవుతుంది, అలాగే తొందరగా ఉడుకుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా ఉడికిన తర్వాత మరి కాస్త ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఇంకాస్త దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మంచిగా బ్రౌన్ రంగులోకి వచ్చేంత వరకు ఫ్రై చేసామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసుకుంటూ ఉడికించామంటే ఆయిల్ కూడా చాలా తక్కువగానే పడుతుందండి. మరి ఎక్కువ ఆయిల్ పట్టకుండా ఉండాలి అంటే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగానైతే ఉడికించేసుకోండి. చూసారు కదా, ఇలా ఉల్లిపాయలు దగ్గర పడిన తర్వాతనే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కరివేపాకు లీవ్స్ని వేసుకుని అంతా బాగా కలిపేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందే వేసి మగ్గించామంటే ఎక్కువగా అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఉల్లిపాయలు ఒక 60-70% మగ్గిన తర్వాతనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంకాస్త మగ్గించండి. ఇలా కంప్లీట్గా ఆయిల్ అయితే బయటికి రిలీజ్ అవుతుంది. ఇలా ఆయిల్ బయటికి రిలీజ్ అవ్వగానే టేస్ట్కి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకోవాలి. అలాగే గరం మసాలా పౌడర్ని, ప్లెయిన్ ధనియా పౌడర్ని కూడా వేసుకుని అంతా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇక్కడ నేనైతే ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాను కాబట్టి మళ్ళీ వేయలేదండి. సో మనం తీసుకునే క్వాంటిటీకి తగ్గట్టుగా ఉప్పు కారంను వేసుకుంటే ఈ కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత ఈ ప్యాన్ చుట్టూ ఎడ్జ్కి ఈ ఉల్లిపాయల్ని స్ప్రెడ్ చేసుకుని మూత పెట్టేసుకోండి. ఎందుకంటే మనం తక్కువ ఆయిల్తోనే చేస్తున్నాం కదా ఫ్రెండ్స్, సో అందుకోసం అయితే ఇలా మూత పెట్టేసామంటే ఉల్లిపాయలో ఉన్న ఆయిల్ మొత్తం మధ్యలోకి రిలీజ్ అవుతుంది. చూసారు కదా, ఇలా నేనైతే ఏమాత్రం వాటర్ అనేది వేయకుండా కేవలం ఆయిల్లోనే ఫ్రై చేస్తున్నాను కాబట్టి ఈ ప్యాన్ చుట్టూ స్ప్రెడ్ చేశాను. ఆ తర్వాత మిడిల్లోకి ఆయిల్ వచ్చేసిన తర్వాత ఒక 3 ఎగ్స్ని అయితే బ్రేక్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా మధ్యలోకి ఫ్లేమ్ ఎక్కువగా వస్తుంది కాబట్టి మధ్యలోకి ఎగ్స్ బ్రేక్ చేసుకుని వేసామంటే తొందరగా మగ్గుతాయి. ఇలా వేసేసిన తర్వాత కాస్త చిదిమేయాలి. ఎందుకంటే ఎగ్ అనేది ఒకే దగ్గర ఉండిపోకుండా కాస్త స్ప్రెడ్ చేసామంటే అంత ఈవెన్గా ఈజీగా కుక్ అవుతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎగ్ వైట్ అంతా ఒకే దగ్గర, ఎగ్ ఎల్లో అంతా ఒకే దగ్గర ఉండకుండా రెండు కలిసేంత వరకు కలిపేసుకొని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో చూసుకుంటూ ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. ఎగ్ మొత్తం గట్టిపడేంత వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాతనే ఇంకొక వైపుకి టర్న్ చేసి మరొక నిమిషం పాటు ఉడికించామంటే ఎగ్ పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఎక్కడ కూడా బ్రేక్ అవ్వకుండా ఉండాలి అంటే ఈ విధంగానైతే ఉడికించండి ఫ్రెండ్స్, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఉడికించిన దానిలా కాకుండా ఫ్రై చేసిన దానిలా కాకుండా ఉండాలి అంటే ఈ విధంగానైతే చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎక్కువ ఆయిల్లో ఫ్రై అవ్వదు, అలాగని చెప్పి నీళ్ళల్లో ఉడికించినట్లుగా కూడా ఉండదు. టేస్ట్ బాగుండాలి, అలాగే ఎగ్ చూడడానికి కూడా బాగుండాలి అంటే ఈ విధంగా చేసేసుకోండి. ఇలా ఇంకొక వైపుకి టర్న్ చేసిన తర్వాత చుట్టూ ఉన్న ఆనియన్స్ని ఎగ్ ఆమ్లెట్ పైన వేసేయండి. లేదంటే అలాగే ఉంచేసి చిన్న చిన్న ముక్కలుగానైనా కట్ చేసుకోవచ్చు. ఇలా మనకి నచ్చినట్టుగా కట్ చేసుకొని తీసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, రెండు వైపులా పర్ఫెక్ట్గా ఉడికిన తర్వాతనే ఇలా వీడియోలో చూపించినట్టుగా కట్ చేసి అంతా ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉడికించామంటే ఈ ఎగ్ ఇంకాస్త దగ్గర పడుతుంది. ఆయిల్ పట్టకుండా మసాలా కూడా ఎగ్గుకి బాగా పడుతుంది. చూసారు కదా, ఇలా పర్ఫెక్ట్గా ఉడికించుకోవాలి. ఇలా గనక చేసామంటే ఫ్రైడ్ ఎగ్ కాకుండా బాయిల్డ్ ఎగ్ కాకుండా చాలా బాగుంటుందండి. ఎక్కువ ఆయిల్లో ఉడికించలేము, అలా అని చెప్పి వాటర్లో కూడా బాయిల్ చేయలేదు కాబట్టి టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత సింపుల్గా ఉల్లిపాయ ఎగ్ ఫ్రై రెడీ అయిందో. మరి నా రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ మీకు కావాలి అంటే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పైన క్లిక్ చేశారంటే నేను పెట్టే అన్ని వీడియోస్ మీ దాకా వచ్చేస్తూ ఉంటాయి. ఇలా చేసుకున్న ఈ యమ్మీ అండ్ టేస్టీ రెసిపీని వేడివేడి అన్నంలోకైనా చపాతీ పూరీలోకైనా సర్వ్ చేసుకోవచ్చు. ఇలా గనక రోజు చేసి ఇచ్చామంటే పిల్లలైతే భలే ఇష్టంగా తింటారండి. పిల్లలేంటి పెద్దవాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ తింటూ ఉంటారు కాబట్టి నచ్చితే ట్రై చేయండి friends. Thank you for watching.